Global star mega power star Ram Charan ప్రముఖ దర్శకుడు శంకర్ కాంబినేషన్లో తెరకెక్కిన game changer movie వచ్చేడాది జనవరి 10న సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. దాంతో చాలా రోజుల ముందు ఈ చిత్రం యూనిట్ ప్రమోషన్స్ని స్టార్ట్ చేసింది. రోజుల వ్యవధిలో వరుసగా అప్డేట్స్ ఇస్తూ హైప్ను మరింత పెంచుతోంది. ఇప్పటికే టీజర్తో పాటు 3 పాటలు రిలీజ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ను అమెరికాలోని డల్లాస్ నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇక శుక్రవారం ఈ మెగా ఈవెంట్ జరగనుంది. దీనికోసం మెగా హీరో రామ్ చరణ్ హీరోకు అమెరికాకు పరిమైన విషయం తెలిసిందే. ఈ విషయాన్ని తెలియజేస్తూ చిత్రబృందం ట్వీట్ చేసింది. డల్లాస్ కలుద్దామంటూ ఆయన పేర్కొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ను మేకర్స్ అమెరికాలో నిర్వహిస్తున్నట్లు ఇటీవలే ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. అది లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం USA లో రామ్ చరణ్ గేమ్ చేంజర్ అరాచకానికి బెంబేలెత్తిస్తున్నాయట అక్కడ బాక్స్ ఆఫీస్. ఇప్పటికే ప్రీ సేల్స్ స్టార్ట్ అవగా అమెరికాలో ఇప్పటివరకు రిలీజ్ అయిన, రిలీజ్ కాబోతున్న సినిమాల కంటే ఎక్కువ ప్రీ బుకింగ్స్ జరిగింది Ram Charan movie game changer కట. దీంతో ఆయన ఒక రికార్డుగా భావించవచ్చు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక గేమ్ చేంజర్లో రామ్ చరణ్ 2 పవర్ఫుల్ పాత్రల్లో కనిపించనున్నారు. చెర్రీ సరసన బాలీవుడ్ ముద్దుగుమ్మ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. ఎస్ఎస్ తమన్ బాణీలు అందిస్తున్న ఈ మూవీని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై దిల్ రాజు నిర్మిస్తూ ఉన్నారు. తమిళ దర్శకుడు కార్తీక్ సుబ్బరాజ్ ఈ మూవీకి కథనందించిన విషయం మనకందరికీ తెలిసిందే.